కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజల సమస్యలు పరిష్కరిస్తామన్న వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సత్తార్. కర్నూలు అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ అభిమానుల మద్దతు తనకే ఉందని అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థి అబ్దుల్ సత్తార్ చెప్పారు. వైఎస్ఆర్ అభిమానుల మద్దతుతో తాను కర్నూలు ఎమ్మెల్యేగా గెలిచి తీరుతానని ఆశాభావం వ్యక్తం చేశారు.
పార్లమెంటు, కర్నూలు అసెంబ్లీ, కోడుమూరు నియోజకవర్గాల్లో ఎన్నికల సంఘం వారు విజిల్ ఈల గుర్తును కేటాయించడం చేయడం జరిగింది. కాబట్టి కర్నూలు పార్లమెంటు మరియు కర్నూలు అసెంబ్లీ ఓటరు మహాశయులందరూ విజిల్ గుర్తుపై ఓటు వేసి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కర్నూలు పార్లమెంట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చదువుకున్న నిరుద్యోగులందరికీ వలసపోతున్నారు. వాళ్ళందరినీ ఆదుకునేందుకు ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రైవేటు పరిశ్రమ తెప్పించి కనీసం నియోజకవర్గంలో 10,000 మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా అన్యాక్రాంతానికి గురైన వక్ఫ్ భూములు, దేవాదాయ భూములను స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలుగా పంపిణీ చేస్తామని మేము హామీ ఇస్తున్నాము. కర్నూలు పార్లమెంట్లో ఈరోజు ప్రజలు త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి శాశ్వతంగా నీటి సమస్య పరిష్కారం కోసం అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉపాధి దొరక్క కర్నూలు పార్లమెంట్లోని పత్తికొండ, ఆలూరు, ఆస్పరి, ఆదోని ఇటువంటి ప్రాంతాల్లో ప్రజలు వేరే రాష్ట్రాలకు వలసలు పోతున్నారు. ఈ వలసలు నివారించి వాళ్ళకు శాశ్వత ఉపాధి కల్పించే విధంగా మేము ప్రత్యామ్నాయ చర్యలను అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు రాజన్న రాజ్యం కోరుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన ఆశయ సాధన కోసం పనిచేయకుండా స్వార్థం కోసం పనిచేస్తూ రాజన్న రాజ్యానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి నిజమైన వైఎస్ఆర్ అభిమానులుగా మేము రాజన్న రాజ్యం ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. కాబట్టి కర్నూలు పార్లమెంట్లోని వైఎస్ఆర్ అభిమానులందరూ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించి రాజన్న రాజ్య స్థాపనకు చేయూత ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు పార్లమెంటు, కర్నూలు అసెంబ్లీ, కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరూ ఈల గుర్తుపై ఓటు వేసి అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు అబ్దుల్ సత్తార్, కర్నూలు ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి, అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు.